Jaya kitchen TV అండి. ఈరోజు నేను మసాలా స్టఫింగ్ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, 2 టమాటాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, 4 పచ్చిమిర్చి, వేరుశనగకాయలు గుప్పెడు, కరివేపాకు, పుట్నాల పప్పు గుప్పెడు. కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి వీటిని. కాకరకాయలలో గింజలు మొత్తం తీసి ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మొత్తము ఇలా కాకరకాయలలో ఫిల్ చేయాలండి. కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లోనే పెట్టాలండి. మూత పెట్టి ఇలా అన్నీ 2 సార్లు తిప్పాలండి. స్టఫింగ్ మసాలా కాకరకాయ ఫ్రై రెడీ అండి. Thank you for watching.